Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. ఎమ్మెల్సీ ఓటు హక్కును వినియోగించుకున్న ఉమ్మడి నిజామాబాద్ జిల్లా డిసిసిబి చైర్మన్ కుంటా రమేష్ రెడ్డి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రతినిధి వేల్పూర్ మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం రోజున ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా డీసీసీబీ చైర్మన్ కుంటా రమేష్ రెడ్డి ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విజయం సాధిస్తున్నాడని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన పద్నాలుగు నెలల లోపల యాభై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కృతజ్ఞతలుగా పట్టభద్రులు, నిరుద్యోగులు అందరూ పాల్గొని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలుపు కొరకు కృషి చేయడం జరిగిందని, పట్టభద్రులు కమిట్మెంట్ ఉత్సాహం చూస్తూ ఉంటే గెలుపు ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వేల్పూరు మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు కొత్తపల్లి నర్సారెడ్డి, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎన్నిక ఈరోజు జరుగుతూ ఉంది. మరియు ఈ నాలుగు నియోజకవర్గాల నాలుగు జిల్లాలలో ముమ్మరంగా పోలింగ్ జరుగుతూ ఉంది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అభిమానంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరియు విద్యార్థులు కూడా ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొంటూ ఉన్నారు. మరి మన నరేందర్ రెడ్డి, మన అభ్యర్థి అయినట్టు కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు పెద్ద మెజారిటీతో గెలి గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాను. మరి గత గతంలో ఎప్పుడు కూడా ఇన్ని ఏ ప్రభుత్వాలు కూడా ఈ పద్నాలుగు నెలల్లో సుమారుగా యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ రాష్ట్రానికి సంతోషమైన సంఘటన. అట్లాగే ఇంకొక అరవై వేల నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. బహుశా నేను అనుకుంటాను ఈ సంవత్సరంలో కూడా వారికి కూడా ఉద్యోగాలు వస్తాయని భావిస్తూ ఉన్నాం. మరి రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ఇలాంటి స్ఫూర్తితోనే కార్యకర్తలు అందరూ పనిచేసి అభ్యర్థులు గెలిపిస్తారని కోరుతాను.